అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part one ninety seven. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu five eighty six. ఈరారక్షర తపమున బోరాడిన ముక్తి గలదు పూనిన వారల్ వేరెన్నని మదిలోపల మారాడక పూర్ణమంది మనెదరు వేమా. తాత్పర్యం: అక్షర తపశ్శక్తి మిగుల గొప్పది. మరేమీ తలచక ధ్యాన నిమగ్నుడవు కావలెను. Vemana Padyalu five eighty seven. ఈరారక్షర మంత్రము పోరాడని పఠనమమరి పొందికపడ నా సారమే శరీరామూలము నారూఢ తపంబు సుమ్మి యవనిని వేమా. తాత్పర్యం: దైవచింతనముతో స్తోత్ర పఠనముతో మనసు స్వాధీనపరచుకొని గొప్పదైన తపస్సును చేయుటకు పూనుకొనుము. Vemana Padyalu five eighty eight. ఈ లోక చిహ్నాలన్నీయు మేలుగా గురుశక్తి గూడి మిన్నందినచో గాలు డెదుర్కొన జాలడు చాలును జన్మంబులనుచు జాటర వేమ. తాత్పర్యం: లోకమునందు కనబడెడి చిహ్నములన్నిటినీ గురుశక్తితో గూడి పోరాడినచో యముడు కూడా ఏమీయు చేయలేడు. గురుశక్తి మహిమ అటువంటిది. To be continued. Thank you for watching and your support. శివార్పణం.